హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక స్వతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలోని మహిళలకు ఒడిశాలోని బీజేపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. మహిళా ఉద్యోగులకు ప్రతి నెల ఒకరోజు నెలసరి సెలవు పాలసీని ప్రవేశపెడుతున్నట్లు ప్రకటించింది. ఇక ఈ పాలసీ ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే మహిళా ఉద్యోగులకు వర్తిస్తుందని వెల్లడించింది. కటక్లో జరిగిన స్వాతంత్ర వేడుకల్లో ఒడిశా ఉప ముఖ్యమంత్రి పార్వతీ పరిదా ప్రకటించారు.
ఇక ఈ పాలసీని తక్షణమే అమల్లోకి తెస్తామని తెలిపారు. మహిళా ఉద్యోగులు తమ రుతుక్రమం సమయంలో తొలి లేదా ఒకటి రెండు రోజులు సెలవు తీసుకునేలా
నిబంధనలు రూపొందించాలని చెప్పారు. మహిళా ఉద్యోగుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. రుతుక్రమం సమయంలో మహిళలకు సెలవు కేటాయించడంపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూనే ఉంది. ఇక ఈ సమయంలో ఒడిశా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం ప్రాధాన్యత సంతరించుకుంది.
నెలలో మూడు రోజులు నెలసరి సెలవులు ఇవ్వాలంటూ రెండు వేల ఇరవై రెండులో ఓ బిల్లును ప్రతిపాదించినప్పటికీ దానికి ఆమోదం లభించలేదు.
ఇక ఈ అంశంపై సుప్రీంకోర్టు కూడా ఇటీవల కీలక వ్యాఖ్యలు చేశారు. మహిళలకు ఈ నెలసరి సెలవులు ఇవ్వటం ద్వారా ఎక్కువ మంది ఉద్యోగాల్లో చేరడానికి ప్రోత్సాహం అందించినట్లు అవుతుంది. కానీ దీనిని అమలు చేయాలని సంస్థల యాజమాన్యాలను ఒత్తిడి తెస్తే మాత్రం వ్యతిరేకత రావచ్చు. అలాంటప్పుడు మహిళలకు ఉద్యోగ అవకాశాలు తగ్గొచ్చు అని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.